ప్రపంచ బొల్లి దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని ఉస్మానియా జనరల్ ఆసుపత్రిలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఉస్మానియా ఆసుపత్రి గేట్ నుంచి సూపరింటెండెంట్ కార్యాలయం వరకు జరిగిన ర్యాలీలో వైద్యులు, వివిధ విభాగాల అధిపతులు పాల్గొన్నారు. బొల్లి వ్యాధి గురించి ప్రజల్లో అవగాహన కల్పించేలా ప్లకార్డు ప్రదర్శించారు. బొల్లి అంటువ్యాధి కాదని, చర్మ సంబంధిత వ్యాధి మాత్రమేనని పేర్కొన్నారు. ముఖం, మెడ, చేతులు ఇలా చర్మంపై ఎక్కడైనా కూడా బొల్లి మచ్చలు వచ్చే అవకాశం ఉందని ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ రాకేష్ కుమార్ తెలిపారు. బొల్లి శాపం కాదని, దీనికి చికిత్స ఉందన్నారు ఉస్మానియా వైద్యులు. బొల్లి వచ్చిన వెంటనే చర్మ వైద్యులను సంప్రదించాలని సూచించారు. కొంతమందికి చిన్న వయసులో వస్తుందని, దీనికి ఆందోళన పడాల్సిన అవసరం లేదని చర్మ వ్యాధి డాక్టర్ భూమేష్ కుమార్ చెప్పారు. బొల్లిపై అపోహలు పెంచుకోవద్దన్నారు.
ఇవాళ వరల్డ్ విటిలిగో డే ఉంది. ఇది ప్రపంచం అంతట్లో ఈ విటిలిగో అనే వ్యాధి గురించి, ఆర్ రాదర్ బొల్లి అనే వ్యాధి అంటారు తెలుగులో. దీని గురించి అపోహలు దూరం చేయాలని ఇది చేస్తున్నాం మేము. ఈ వ్యాధి చాలా కామన్ వ్యాధి ఉంది. ఒక 1% మందికి చూస్తాము. ఇది జనరల్లీ యంగర్ ఏజ్ లో స్టార్ట్ అయ్యి మళ్ళీ పెరుగుతూ ఉంటది. కానీ కొందరికి ఓల్డర్ ఏజ్ లో కూడా 40 ఏజ్ దాటిన తర్వాత కూడా రావచ్చు. దీంతో we should be aware of this. We should know that it is not a problem which is transmitted, we should not worry about that.
ఈ రోజు అనగా 25th June ప్రపంచ బొల్లి దినోత్సవం, వరల్డ్ విటిలిగో డే. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఈ వ్యాధిపై ఉన్న అనుమానాలను, అపోహలను, మూఢనమ్మకాలను తొలగించటము, తద్వారా ఈ వ్యాధిగ్రస్తులు వారికి వారు ఉపయోగపడము, వారి కుటుంబానికి ఉపయోగపడటము, తర్వాత సమాజానికి ఉపయోగపడే విధంగా చేయటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో మనకు బొల్లి వ్యాధికి, విటిలిగోకు సంబంధించి ఒక స్పెషాలిటీ క్లినిక్ ఉంటుంది. సో మన దగ్గర వారంలో ఒక రోజు ఉంటుంది. సో ఎవరైతే తెల్ల మచ్చలైనతో ఇది బొల్లి వ్యాధా కాదని నిర్ధారణ చేసుకొని, అది ఫోకల్ విటిలిగోనా లేకుంటే జనరలైజ్ విటిలిగోనా, సెగ్మెంటల్ విటిలిగోనా, మూడు రకాలుగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది.